హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే ఒక కొత్త రెసిపీతో అయితే మా అక్క ఈ మీ ముందుకైతే రావడం జరుగుతుంది. అది ఏం రెసిపీ ఏంటి అంటే మా అక్క అయితే చెప్తుంది, పదండి అడుగుదాం.
హాయ్ అండి, నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ అయితే చాలా బాగున్నారు అని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. నేనైతే కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తున్నాను. అది ఏంటి అనుకుంటున్నారా? అది ఏంటంటే చికెన్ పచ్చడి. అదైతే ఆ వీడియో అయితే తీసి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అయితే మర్చిపోకండి. నేనైతే స్టార్ట్ చేయబోతున్నాను. ముందుగా అయితే ఇది బిర్యానీ కావాల్సిన సామాన్లు అయితే ఇందులో నుంచి జీలకర్ర, మెంతులు, ఆవాలు, ధనియాలు, బిర్యానీ సామాన్లన్నీ కొంచెం వేపుకొని మనమైతే మిక్సీ చేసుకోవాలి. లైట్గా వేపుకోవాలి, సిమ్లో అయితే పెట్టుకోవాలి. అయితే కొద్దిగా చికెన్ అయితే తీసుకున్నాను వీడియో గురించి. మీకు కావాల మీకు కావాలనుకుంటే ఎక్కువ చికెన్ కూడా తీసుకోవచ్చు. ఈ చికెన్ పచ్చడి అయితే ఏంటంటే వాటర్ తగలకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ కానీ ఇంకా టూ మంత్స్ అయినా ఉంటుంది. అయితే ఏంటంటే వాటర్ తగిలితే మాత్రం ఉండదు, పోతుంది. వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా అయితే ఉంటుంది. అన్ని రోజులు కూర ఉంటుందని చెప్పలేం కదా, ఏ రోజు కూర ఉండిపోవచ్చు. అలాంటి రోజు అయితే ఇది చికెన్ పచ్చడి అయితే కలుపుకొని చక్కగా తినేయచ్చు వేడి అన్నంతో. ఇది చూడండి, ఇది నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఏం లేదు, సింపుల్ అని. లైట్గా వేపుకోవాలి. ఇప్పుడైతే ఇది బాగా వేపాను, బాగా ఫ్రై చేసి చిన్నది. ఇదైతే మిక్సీ చేసుకోవాలి. ఇదైతే పక్కన పెట్టాను. ఇప్పుడైతే చికెన్లోన కొంచెం అయితే సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి మీరు చూసుకొని. కొంచెం పసుపు వేసుకోవాలి. దీన్ని అయితే బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసిన తర్వాత బాగా అయితే ఇందులోన వాటర్ పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అయితే అస్సలు వాటర్ అయితే ఉండకూడదు, బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ ఉంటే ఏంటంటే పచ్చడి అయితే పాడైపోతుంది. చూసారా ఎగుతే కలర్ చేంజ్ అవుతుంది.
చికెన్ ఊరగాయ అని పేరు పెట్టుకోవచ్చా?
ఊరగాయ అనొచ్చు, పచ్చడి అనొచ్చు. నువ్వు ఒకసారి ట్రై చేయలేదు కలరా, ఒకసారి తింటే మరి ఎప్పుడు వదలు.
నేను ఎప్పుడు తినలేదు, ఇప్పుడు ట్రై చేస్తాను. ట్రై చేసి ఇక నా అమ్ నా కోసం అయితే అయిపోద్ది.
సండే అమ్మాలు ఎలాగో తినరు, నీకు అనుకి అయిపోద్ది పచ్చడి అయితే.
ఇది సక్సెస్ అయిపోతే నేను అనుకు కూడా చెప్తాను నేర్చుకొని. ఈ వీడియో చూసి నేర్చుకుంటుంది అది కూడా.
నేర్చుకుంటుంది. చేశారనుకో అమ్మాలు తినరు కాబట్టి ఆ రోజు కూర తేపోయినా పచ్చడితోని చక్కగా తినేయొచ్చు.
అది బాగా వేగించుకోవాలా చికెన్ అయితే?
బాగా వేగాలి, ఎందుకంటే ఇందులో వాటర్ ఉన్నదనుకో ఎక్కువ రోజులు ఉండదు. అయితే ఫ్రిడ్జ్లో బాగా వాటర్ తగిలిపోతే వన్ మంత్ టూ మంత్స్ అయినా ఉంటుంది.
అయితే ఇది ఎన్ని రోజులు ఉంటుంది?
అది జాగ్రత్తగా ఉంచాలి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. బయట ఉంటే బయట ఉంటే పాడైపోద్ది.
బయట ఉంచకూడదు. మీ ఇంట్లో ట్రై చేశారా ఇప్పుడు?
అత్తయ్య చేసింది, నేను చేయను మా ఇంట్లో, అత్తయ్య అయితే చేస్తుంది. అంటే అత్తయ్య చేస్తుంది కదా అని నేను చేయను. సిమ్లో అయితే వేగించుకోవాలి కొద్దిగా, లేకపోతే మాడిపోతుంది.
లేకపోతే రోస్ట్ అయిపోతుంది, మాడిపోతుంది.
ఇదైతే మిక్సీ చేస్తాము.
గ్రైండింగ్ చేసుకొని వచ్చింది పౌడర్.
మిక్సీ
ఇది చికెన్లో కలుపుకోవాలా?
దాంట్లో కలుపుకోవాలి. ఇదైతేనే స్మెల్ బాగుంటుంది. ఇది వేస్తే
చికెన్ క్వాంటిటీ బట్టి మనం సామాన్ పెంచుకోవాలి.
చేసుకోవాలి. మనం టేస్ట్ చూసుకొని, ఇది కొద్ది కాబట్టి నేనైతే మసాలా కొద్దిగా చేసి
చికెన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి కదా.
ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ చూసా వస్తుంది, వాటర్ అయితే ఉండకూడదు, బాగా
ఇంకా మనం చిన్న పీసులు కొట్టుకున్నా అవుతుంది.
పెద్దగా ఉండకూడదు. పెద్దగా ఉంటే
చిన్న చిన్నవి అంటే చాలా రోజులు లాస్టింగ్ వస్తుంది, ఎక్కువ రోజులు తినొచ్చు.
వస్తుంది, తినడానికి బాగుంటుంది.
అయితే చికెన్, మటన్, ఫిష్ అన్నిట్లో మనం పిక్కలు చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
మనమైతే ఇప్పుడు చికెన్ ట్రై చేస్తున్నాం.
అంటే మటన్ కొంచెం టైం పడుతుంది, చికెన్ వ్యాంగ్ అయిపోద్ది.
ఆహా,
చికెన్ ఇష్టం ఉన్న వాళ్ళు చికెన్ చేసుకోవచ్చు, మటన్ ఇష్టం ఉన్న వాళ్ళు మటన్ చేసుకోవచ్చు.
అలా ఏం ఖర్చు ఏం లేదు, చికెన్ ఒకటి తెచ్చుకుంటే.
ఖర్చు లేదు, సరిపోద్ది. కొంచెం ఆయిల్ కొద్దిగా పడుతుంది అంతే. మరి ఇంకా ఏమైతే ఎక్స్ట్రా అయితే ఎక్కువ ఏమీ లేదు. ఇంక ప్రస్తుతం
అయితే మనం ఇది చికెన్ పిక్కలు అయిన తర్వాత ఎన్ని రోజులు తర్వాత తినాలి, అలాగేంటుందా?
ఇలాగే వెంటనే తినొచ్చు, లేదు అంటే రెండు రోజులు తిని రెండు రోజుల తర్వాత తింటే టేస్ట్గా అయితే ఉంటుంది, కలర్ వస్తుంది.
ఆహా, ఇప్పుడు ఎంతకంటే అంటే మన చికెన్ లాగే ఉంటుంది అనుకుంటా.
మా ఇంట్లో అయితే చేస్తాం ఇది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఎంతమంది పిక్కలు అయితే ట్రై చేశారో. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇలాగే మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకైతే వస్తాం. మీరైతే ఇక్కడ దాకా చూసి ఉంటారంటే ఈ వీడియో మీకు కొద్దిగా నచ్చి ఉంటుంది. నచ్చితే ఒక లైక్ అయితే చేసుకోండి.
చేసుకోండి. మీకు తెలిసిన ఇంకా ఏదైనా ఎక్స్ట్రా వేస్తే టేస్ట్గా ఉంటుందని మాకు తెలియపోతే కామెంట్ చేయండి. ఎలా చేస్తే బాగుంటుందో, దీనికంటే ఇంకా ఎలా చేస్తే మీకు తెలుసుంటే కామెంట్ చేయండి,
మేమైతే నెక్స్ట్ అయితే ట్రై చేస్తాం.
ట్రై చేస్తాం. మీరు ఒకవేళ కామెంట్ చేస్తారంటే మేము నెక్స్ట్ ట్రై చేస్తాం.
మా అక్క అయితే ఇప్పుడు ఫస్ట్ టైం ట్రై చేస్తుంది.
మాకైతే మాకైతే ఇలాగే తెలుసు, ఎందుకంటే మా అత్తయ్య చేసేస్తారు కాబట్టి నేనైతే ఇంట్లో ట్రై చేయలేదు. చూసారా వాటర్ ఉంది కొద్దిగా, ఈ వాటర్ అయితే ఉండకూడదు అస్సలు. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయింది, నేనైతే తీసేస్తున్నాను. చూసారు కదా, వాటర్ అయితే అస్సలు లేదు. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తాను కొద్దిగా. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మనకి బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకుందాం. నూనె కొంచెం వేడైతే, గాలి కొంచెం చిన్నది వేస్తుంది అందుకే కొద్దిగా కొంచెం చికెన్ కాబట్టి చిన్న ప్యాన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఈ చికెన్ని మళ్ళీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మళ్ళీ కలర్ఫుల్గా ఉంది చూసారా, కరివేపాకు వేయడం కొంచెం బాగా కనిపిస్తుంది.
చికెన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి కదా,
బాగా చేసుకోవాలి అంటే
ఆయిల్ కూడా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి.
ఎక్కువ వేస్తే కలర్ బాగుంటుంది, కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది ఆయిల్ ఎక్కువ వేస్తే.
అయితే నిమ్మకాయలు ఏంటి అక్క, నిమ్మకాయలు కూడా వేయాలా?
లాస్ట్లో వేసుకోవాలి మనం కొంచెం కాబట్టి. నువ్వు మూడు తెచ్చావు కానీ ఒకటి చాలు.
ఎక్కువ వేస్తే పుల్ల అయిపోద్ది.
పుల్లగా ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, మళ్ళీ ఒకటే ఎక్స్ట్రా వేసుకోవచ్చు, కానీ మనం తినలేం ఎక్కువ పుల్ల అయిపోతే. చూసావా కలర్ ఎలాగొస్తుంది, బ్రౌన్ కలర్గా రావాలి.
చూసారా ఫ్రెండ్స్, నాకైతే చాలా చాలా నచ్చింది. నేను టేస్ట్ చేయలేదు, నేనైతే కంపల్సరీ టేస్ట్ చేస్తాను. ఎందుకంటే నాకైతే చికెన్ అయితే చాలా చాలా ఇష్టం. నేను తినేది చికెన్ ఉన్న ఎగ్స్, ఫిష్, మటన్ కర్రీ నేనేం తినను. నాకైతే నోరైతే ఊరిపోతుంది ఇప్పుడు నుంచే. టూ డేస్ తర్వాత ట్రై చేయాలి, ఎలాగ ఉంటుంది ఏటో చూద్దాం.
మళ్ళీ ఫ్రైడే తినేస్తే సరిపోద్ది.
ఫ్రైడే టూ డేస్ మన ఫంక్షన్ ఉంది, మనం నెక్స్ట్ సండే నైట్ తిన్నా అవుద్ది కదా, మనం ఫ్రైడేతో ఫంక్షన్ అయిన తర్వాత వచ్చేస్తాం, మనం ఫుల్ టైర్డ్ వేసి ఉంటాం.
కానీ మనది బార్సాలో ఉంది కదా, మనం సండే నైట్ తిన్నా అవుతుంది. కానీ మరి అక్కడ చికెన్ ఫిష్ అక్కడ కూడా మరి ఇంకా రాత్రి
అక్కడ అక్కడ కూడా ఐటమ్సే, మా పాప బాటల ఫంక్షన్ చికెన్ ఫిష్ అన్ని అవి తినేసి వచ్చున్నాం కాబట్టి నైట్ అయితే ఫుల్ టైర్డ్గా ఉంటాం.
మరి తినలేం.
అందుకే సండే అయితే ట్రై చేస్తాం.
మా లక్కీ అక్క అయితే లేరు, ఎందుకంటే బిజార్ చేస్తాడని మా నాన్నకి కొంచెం అటు తీసుకెళ్ళు ఆడిపించని చెప్పాను. ఎందుకంటే నూనె కదా, ఆయిల్ తుల్లిపోతుంది అనుకొని. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడైతే కొద్ది తీసేస్తాను. అల్లం తెల్లుల్లి వే పేస్ట్ అయితే కొద్దిగా వేస్తున్నాను. కొంచెం తీసుకున్నాను కాబట్టి కొంచెం బాగా కలుపుకోవాలి. ఎంత అయినా అల్లం తెల్లుల్లి వేస్తే ఆ స్మెల్లే బాగుంటుంది చాలా. ఇప్పుడు మళ్ళీ కారం వేసుకోవాలి, మనకి సరిపడినంత. కారం ఎక్కువ తిన్నాలో కొంచెం ఎక్కువ వేసుకుంటారు. కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఆ పొడి చేసాం కదా, అది కొద్దిగా వేసుకుందాం. అంటే ఎక్కువ వేస్తే ఘాట్ అయిపోద్ది, నేను కొంచెం చేసాను కాబట్టి కొంచెం వేసాను. కలర్ అయితే చూసారా చాలా బాగా వచ్చింది. చూసారు కదా, అంతే, ఇంకేం లేదండి. ఇలా కొంచెం ఫ్రై అయిపోతే తీసి నిమ్మరసం కొంచెం వేసుకుంటే చికెన్ పచ్చడి రెడీ.
నిమ్మకాయ అయితే కొంచెం కొంచెం కాబట్టి ఒకటి చాలు. ఇదైతే అయిపోయింది, ఆపేస్తున్నాను. నిమ్మకాయ అంటే చూసుకొని వేసుకోవాలి, ఎక్కువైతే ఎక్కువ, కొంచెం అయితే కొంచెం.
అమ్మ, చికెన్ పచ్చడి చేస్తున్నావా?
నీకు ఇష్టమా?
బాగానే వస్తుంది వాసన.
బాగా వచ్చింది కదా. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. బౌల్లో అయితే వేసేస్తున్నాను. చూడడానికైతే మంచి కలర్ఫుల్గా అయితే వచ్చింది. గుమగుమలాడే చికెన్ పచ్చడి అయితే రెడీ. నేనైతే దీన్ని చూసి అయితే నేను ఆగలేకపోతున్నాను, టూ డేస్ ఉండలేకపోతున్నాను. అందుకే అయితే ఒక ముక్క అయితే టేస్ట్ చేస్తున్నాను. సూపర్గా ఉంది. అన్నంలో కలుపుకుంటే అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. హలో గైస్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అయితే మర్చిపోకండి. కామెంట్ కూడా చేయండి. ఇది కానీ నచ్చితే ఇలాంటి వీడియోస్తో మీ ముందుకైతే మళ్ళీ మళ్ళీ వస్తాను. నచ్చింది అనుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.